Hi, good evening, welcome to B V R T V official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. యువతిని నమ్మించి మోసం చేశాడని ఆరోపణలు ఎదుర్కొంటున్న ప్రముఖ youtuber harsha sai కేసులో మరో ట్విస్ట్ చోటు చేసుకుంది. అత్యాచార ఆరోపణలు ఎదుర్కొంటున్న harsha saiపై బాధితురాలు గురువారం మరొక ఫిర్యాదు చేయడం జరిగింది. ఏంటంటే, harsha తనకు కొన్ని గంటలుగా ఈమెయిల్లు పంపిస్తూ వేధిస్తున్నాడని హైదరాబాద్ నార్సింగ్ పోలీస్ స్టేషన్లో ఆమె ఫిర్యాదు చేశారు. ఇప్పటికే తనపై పలుమార్లు అత్యాచారం చేశాడని, రెండు కోట్లు డబ్బులు కూడా తీసుకున్నాడని harshaపై ఇదే పోలీస్ స్టేషన్లో ఆమె case పెట్టిన సంగతి మనకు తెలిసిందే. అలాగే harshaపై లైంగిక ఆరోపణల case దర్యాప్తును పోలీసులు ముమ్మరం చేశారు. బాధితురాలి ఫిర్యాదు మేరకు నార్సింగ్ పోలీసులు case నమోదు చేసి దర్యాప్తు వేగవంతం చేశారు. అతనిపై సెక్షన్ మూడు వందల డెబ్బై ఆరు, మూడు వందల యాభై నాలుగు, మూడు వందల ఇరవై ఎనిమిది కింద case నమోదు చేశారు. ఇప్పటికే బాధితురాలుకు వైద్య పరీక్షలు నిర్వహించిన పోలీసులు harsha saiకి సంబంధించిన ఆధారాలను సేకరిస్తున్నట్లు తెలుస్తోంది. ప్రస్తుతం harsha sai పరారులో ఉన్నట్లు తెలుస్తోంది. అతని కోసం పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. అయితే న్యాయపరంగా పోరాటం చేస్తామని harsha sai తరపు న్యాయవాదులు చెబుతూ ఉన్నారు. డబ్బుల కోసమే harsha saiపై అక్రమ కేసులు పెట్టారని అంటున్నారు. మరోవైపు mega సినిమా కాపీరైట్స్ కోసం harsha sai లైంగికంగా వేధించారని బాధితురాలు తరపు న్యాయవాది ఫిర్యాదు చేశారు. harsha saiపై మంగళవారం case నమోదైంది. ఈ విషయం మనందరికీ తెలుసు. అలాగే తనను పెళ్లి చేసుకుంటానని నమ్మించి harsha sai ఆ, మోసం చేశాడంటూ సదరు యువతి పోలీసులకు ఫిర్యాదు చేసింది. తన న్యాయవాదితో కలిసి నార్సింగి పోలీస్ స్టేషన్కు వచ్చి ఆమె ఫిర్యాదు చేశారు. దీంతో పోలీసులు harsha saiపై case నమోదు చేశారు. బాధితురాలు నుంచి నార్సింగ్ పోలీసులు కొన్ని ఆధారాలు సేకరించినట్టు తెలుస్తుంది. మరికొన్ని ఆధారాలను సమర్పించాలని బాధితురాలిని పోలీసులు కోరారు. harsha sai నుంచి, అతని ఫాలోవర్స్ నుంచి ప్రాణహాని ఉందంటూ బాధితురాలు తెలియచేయడం ఇక్కడ గమనార్హం. పెళ్లి చేసుకుంటానని నమ్మించి తన వద్ద నుంచి రెండు కోట్లు తీసుకున్నాడని ఆమె ఫిర్యాదులో పేర్కొన్నారు. సో పోలీసు దర్యాప్తు జరుగుతుంది, చూద్దాం ఏమవుతుంది అని.